Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక వీకోట, పలమనేరు, మదనపల్లి, వడ్డిపల్లి, అనంతపురం, బాగేపల్లి, కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. వీకోట మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా జరిగింది. పదిహేను కేజీల box fifty rupees to four hundred rupees దాకా అయితే జరిగింది వీకోట మార్కెట్లో. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల దాకా అయితే జరిగింది. Fifty rupees to three hundred sixty rupees దాకా జరిగింది పదిహేను కేజీల బాక్స్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా జరిగింది. Three hundred rupees to eight hundred rupees దాకా జరిగింది ముప్పై కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయల దాకా అయితే జరిగింది. Fifty rupees to four hundred sixty rupees దాకా అయితే జరిగింది వడ్డిపల్లి మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా జరిగింది పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. ఒకటి రెండు మండీల్లో అయితే ఐదు వందలు వెళ్తుంది అన్నారు, కానీ ప్రస్తుతానికి అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.